Welcome to Agmarks. కేంద్ర ప్రభుత్వం రైతులకు గుడ్ న్యూస్ చెప్పింది. వరి మద్దతు ధర పెంచుతూ కీలక నిర్ణయం తీసుకుంది. ఖరీఫ్ సీజన్కు వరి మద్దతు ధరను అరవై తొమ్మిది రూపాయలకు పెంచింది. తాజా పెంపుతో క్వింటా వరి మద్దతు ధర రెండు వేల మూడు వందల అరవై తొమ్మిది రూపాయలకు చేరింది. కేంద్రం ఎంఎస్పి కోసం రెండు పాయింట్ ఏడు సున్నా లక్షల కోట్ల రూపాయలు కేటాయించింది. అంతేకాదు, రైతులకు వడ్డీ రాయితీ కింద పదిహేను వేల ఆరు వందల నలభై రెండు కోట్ల రూపాయలు కేటాయించింది. పెట్టుబడిపై రైతులకు యాభై శాతం లాభం ఉండేలా నిర్ణయం తీసుకుంది. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఖరీఫ్ సీజన్ కోసం పద్నాలుగు ఖరీఫ్ పంటలకు కనీస మద్దతు ధరలను అనగా ఎంఎస్పి కేంద్ర కేబినెట్ ఆమోదించింది. వాటి వివరాలు చూస్తే, జొన్నలు క్వింటాకు మూడు వందల ఇరవై ఎనిమిది పెంపు, సజ్జల క్వింటాకు నూట యాభై, రాగులు క్వింటాకు ఐదు వందల తొంభై ఆరు, మొక్కజొన్న క్వింటాకు నూట డెబ్బై ఐదు రూపాయల పెంపు. అలాగే కందిపప్పు క్వింటాకు నాలుగు వందల యాభై, పెసర్లు క్వింటాకు ఎనభై ఆరు, మినుములు క్వింటాకు నాలుగు వందలు, వేరుశనగ క్వింటాకు నాలుగు వందల ఎనభై, పొద్దుతిరుగుడు క్వింటాకు నాలుగు వందల నలభై ఒకటి, సోయాబీన్ క్వింటాకు నాలుగు వందల ముప్పై ఆరు, కుసుములు క్వింటాకు ఐదు వందల డెబ్బై తొమ్మిది, ఒలిసెలు క్వింటాకు ఎనిమిది వందల ఇరవై, పత్తి క్వింటాకు ఐదు వందల ఎనభై తొమ్మిది రూపాయలుగా పెంపు చేశారు. ఈ నిర్ణయాలు రైతుల ఆదాయాన్ని పెంచేందుకు, వ్యవసాయాన్ని లాభదాయకంగా మార్చేందుకు తోడ్పడతాయని ఆశిస్తున్నారు.